తెలంగాణలో congress ఆపరేషన్ ఆకర్ష్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మరో గులాబీ ఎమ్మెల్యే హస్తం గూటికి చేరనున్నారు. పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే gudem mahipal reddy కాసేపట్లో congress కండువా కప్పుకోనున్నారు. సీఎం రేవంత్ సమక్షంలో ఆయన హస్తం గూటికి చేరనున్నారు. అయితే ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి congress లో చేరనున్న తొలి బీఆర్ఎస్ ఎమ్మెల్యే gudem mahipal reddy. గత కొంతకాలంగా gudem mahipal reddy పార్టీ మారతారని జోరుగా ప్రచారం సాగింది. అయితే బీజేపీలోకి వెళతారా లేక congress లోకి చేరతారా అనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఇప్పుడు ఫైనల్ గా gudem mahipal reddy congress గూటికి చేరనున్నారనే క్లారిటీ వచ్చింది. తెలంగాణలో congress ఆపరేషన్ ఆకర్ష్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మరో గులాబీ ఎమ్మెల్యే హస్తం గూటికి చేరనున్నారు. పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే gudem mahipal reddy కాసేపట్లో congress కండువా కప్పుకున్నారు. సీఎం revanth reddy సమక్షంలో ఆయన హస్తం గూటికి చేరనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, మొత్తంగా ఆపరేషన్ ఆకర్ష్ కొనసాగుతుంది. ఇంకా gudem mahipal reddy కూడా చేరనున్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా ఎంతమంది చేరే అవకాశం కనిపిస్తుంది? పూర్తి అప్డేట్స్ ఏంటి?
రాజేంద్ర, మరికొద్ది సేపట్లోనే congress పార్టీలో జాయిన్ కానున్నారు పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy. ఇప్పటికీ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా దాదాపు 9 మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో జాయిన్ అయ్యారు. 10వ ఎమ్మెల్యేగా gudem mahipal reddy కాబోతున్నారు. ఇప్పుడు రానున్న బడ్జెట్ సమావేశాన్ని దృష్టిలో పెట్టుకుని 24వ తేదీలోపే బీఆర్ఎస్ఎల్పీకి సంబంధించినటువంటి విలీనాన్ని పూర్తి చేయాలని చెప్పేసి congress party భావిస్తుంది. దాంట్లో భాగంగానే ఆపరేషన్ ఆకర్షకు తెరలేపిందని చెప్పి చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా ఒకవైపు ఎమ్మెల్యేలతో పాటుగా ఎమ్మెల్సీలను కూడా పెద్ద ఎత్తున జాయిన్ చేసుకుంటుంది. ఇంకా మరికొంతమంది ఇటు ఆ జిహెచ్ఎంసీ పరిధిలో congress పార్టీకి సీట్లు రాలేదు కాబట్టి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల విషయంలో ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రోహిన్ రెడ్డి, స్థానికంగా ఉన్నటువంటి congress నాయకత్వం అంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి మంతనాలు జరుపుతున్నాయి. 24 లోపే వారందరినీ కూడా జాయిన్ చేసుకోవాలని చెప్పేసి అయితే భావిస్తుంది. మొన్నటికి మొన్న mahipal reddy ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. తన ఇంట్లో సోదాల తర్వాత ఒకవైపు రెండు బీజేపీ లేదా congress లో జాయిన్ అవుతారని పెద్ద ఎత్తున దాదాపు ఒక 15 రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారానికి తెరదించి రీసెంట్గా కూడా 2 రోజుల క్రితం revanth reddy సన్నిహితులకు కలవడం జరిగింది. ఆ రోజు స్థానికంగా ఉన్నటువంటి congress ఒక సీనియర్ నాయకుడిని కూడా తను కలవడం జరిగింది. ఆ రోజే ఆ ముహూర్తం ఈ రోజు సాయంత్రం 7 గంటలకు జాయిన్ కావడంపై తాను అటు revanth reddy కానీ ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి కూడా క్లారిటీ ఇవ్వడంతో మరికొద్ది సేపట్లో తను జాయినింగ్ congress పార్టీలో జాయిన్ కాబోతున్నారు. రాజేంద్ర,
ప్రేమ్, ఇటు బీఆర్ఎస్ ఎల్పీ విలీనం దిశగా జాయినింగ్లు జరుగుతుంటే, చేరికలు జరుగుతుంటే, మరోపక్క బీఆర్ఎస్ పార్టీ కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఫైట్ చేస్తుంది. చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, ఖచ్చితంగా ఫిరాయింపుల చట్టం అమలు చేయాలంటూ కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేస్తున్న నేపథ్యంలో మిగిలిన ఎమ్మెల్యేలు కాపాడుకునే ప్రయత్నం ఏమైనా చేస్తుందా? మిగిలిన ఎమ్మెల్యేలకి ఏమైనా దిశానిర్దేశాలు జారీ చేస్తుందా?
అయితే ఒకటి రాజేంద్ర, ఫిరాయింపుల విషయంలో మొదటి నుంచి కూడా పార్టీ మొదట బీఆర్ఎస్ పార్టీయే ఫిరాయింపులకు తెరలేపింది. 10 ఏళ్ల పాటు దాదాపు 50కి పైగా ఎమ్మెల్యేలు కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ లాంటి సిపిఐ, వైసీపీ, ఇటు టీడీపీ, కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా congress పార్టీకి సంబంధించినటువంటి వారందరినీ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకుంది. మొదట ఫిరాయింపులకు తెరలేపిందే తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ. అట్లాంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు congress party 100 రోజుల పాలన, 6 గ్యారంటీలు, మరొకవైపు బీఆర్ఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి పెత్తానాన్ని సహించలేక ఆత్మగౌరవం కోసం congress పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్కు సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా చెప్తున్నారు. ఆ పరిస్థితులను మనం చూస్తున్నాం. మరొకవైపు ఇటు ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలైనా విలీనానికి కావాల్సినటువంటి సంఖ్యను ఏదైతే బడ్జెట్ సెషన్ లోపే చేసుకోవాలని చెప్పేసి కూడా congress party భావిస్తుంది. ఒకవైపు బీఆర్ఎస్ పోటీ చేస్తున్నా, బీఆర్ఎస్ పోరాటం చేస్తున్నా కూడా మరొకవైపు congress మాత్రం ఆకర్షణకు ఏదైతే ప్రజా పాలన, ప్రజారంజకమైనటువంటి పాలనను ఆకర్షితులై congress పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి మరొకవైపు congress నేతలు అయితే చెప్తున్నారు. Rajendra.
Right, thank you Prem.